నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిల లక్ష్మీ నరసింహ క్షేత్రంలో నవరాత్రి మహోత్సవాల సందర్భంగా దిగువ అహోబిలంలో వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రహ్లాద వరదస్వామికి, అమృతవల్లి అమ్మవారికి తిరుమంజనం పూజలు ఘనంగా నిర్వహించారు. అలాగే తిరుమంజనంలో ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఇక అనంతరం ఆలయ ప్రాంగణంలో అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
భక్తస్య దానవశిశోః పరిపాలనాయ భద్రాః నృసింహగుహనాం అతిజగ్ముషస్తే స్తంభైకవద్యమధునాపి నృసింహనూనం త్రైలోక్యమేతదఖిలం నరసింహగర్భం ప్రత్యాదిత్త పురాతన ప్రకరణ గ్రామః క్షణం పాణిజైః అవ్యాత్రీని జగంత్యకుంఠమహిమా వైకుంఠకంఠీరవః.